శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో నేను మీకు బగలాముఖి అమ్మవారి ఆలయాన్ని చూపించబోతున్నాను. ఈ బగలాముఖి అమ్మవారి ఆలయం బాపట్ల జిల్లా అయిన Chandolu గ్రామంలో ఉన్నది. ఇక్కడ అమ్మవారికి బండ్లమ్మ అని మరో పేరు కూడా ఉన్నది. చోళరాజు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర చెప్తుంది. ఈ ప్రాంతాన్ని పరిపాలించిన చోళరాజు ఈ ఊరిలో ఒక శైవ క్షేత్రాన్ని నిర్మించాలనే సంకల్పంతో దగ్గరలో ఉన్న కొండ నుంచి కొన్ని బండరాళ్లను ఈ ఊరికి తెప్పించారు. కానీ అమ్మవారి అనుగ్రహం లేక ఆ రాళ్ళు ఉన్న ఎడ్ల బండ్లు ఊరి చివరనే నిలిచిపోయాయి. ఒక సాధువు అటుగా వెళ్తూ ఇక్కడ అమ్మవారి శక్తి నిక్షిప్తమై ఉందని, ఇక్కడ అమ్మవారి ఆలయం నిర్మించినట్లయితే రాజుగారి కార్యం సఫలమవుతుందని చెప్పారు. అప్పుడు రాజుగారు ప్రతి ఎడ్ల బండి నుండి ఒక రాయిని అమ్మవారి దేవాలయం నిర్మించడం కోసం తీసిపెట్టారు. ఇలా ఈ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ అమ్మవారికి అమావాస్య దివ్య హోమం జరుగుతుంది. ప్రతి అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటలకు ఈ హోమం జరుగుతుంది. ఎవరైనా ఈ హోమంలో పాల్గొనాలనుకుంటే రుసుము చెల్లించి పాల్గొనవచ్చు. అమ్మవారి ఆలయం ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు తెరిచి ఉంచుతారు. మళ్ళీ సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల లోపు తెరిచి ఉంటుంది.
वरेण्यं भर्गो देवस्य धीमहि।
అమ్మవారి ఆలయంలో విశేష హోమాలు జరుగుతూ ఉంటాయి. బగలాముఖి హోమం, చండీ హోమం, మృత్యుంజయ హోమం ఇటువంటి హోమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. వాటి రుసుము ఐదు వేలు చెల్లించి ఈ హోమంలో పాల్గొనవలసి ఉంటుంది. అమ్మవారి ఆలయాన్ని చేరుకోవాలనుకుంటే గుంటూరు నుండి, అలాగే పొన్నూరు నుండి, బాపట్ల నుండి బస్ సర్వీసెస్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ అమ్మవారు అసామాన్య శక్తి స్వరూపిణిగా ప్రసిద్ధి పొందింది.
तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्।
Chandoluలోనే ఇంకా మనం సందర్శించాల్సిన ఆలయాలు రెండు ఉన్నాయి. ఒకటి శివాలయం, ఇంకొకటి వచ్చి Chandolu శాస్త్రి గారి ఆశ్రమం.
धियो यो न प्रचोदयात्।